Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe సొరకాయ వడలు. ఎప్పుడు సొరకాయతో కర్రీ పప్పు కాకుండా ఇలా సొరకాయతో వడలు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా. ఈజీ ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ. ఇలా ఒకసారి మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది కూడా. వీటిని ఈజీగా ఇంట్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సొరకాయ వడలు ప్రాసెస్ చూద్దాం. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సొరకాయని తీసుకోవాలి. ఇలా తీసుకున్న సొరకాయని నీట్గా పీల్ చేసేసుకోవాలి. నేను లేతగా ఉన్న సొరకాయని తీసుకున్నాను. ముదురుగా ఉన్న సొరకాయ అయితే వడలకి టేస్టీగా ఉండదు. ఇలా పీల్ చేసేసిన తర్వాత మధ్యలోకి కట్ చేసి లోపల ఉన్న వైట్ గుజ్జుని గింజల్ని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు తురుము తీసుకుందాము. ఇలా పెద్ద పళ్ళు ఉన్న దాంతో సొరకాయ తురుమును నీట్గా తీసేసుకోవాలి. చిన్న పళ్ళు ఉన్న దాంతో కనుక మీరు సొరకాయ తురుము తీస్తే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా పెద్ద పళ్ళుతో తీసుకుంటేనే సొరకాయ వడలు టేస్టీగా ఉంటాయి. ఇలా తీసుకున్న తురుము ఒక కప్పు వచ్చింది నాకు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం సొరకాయ తురుముని ఇందులోకి వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కల కింద కట్ చేసి ఇందులోకి వేసుకున్నాను. కరివేపాకు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. సాల్ట్ రుచికి తగినంత, కారం హాఫ్ టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టేబుల్ స్పూన్, కొత్తిమీర చిన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకుని మొత్తం ఉప్పు కారం మసాలాలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు పల్లీల పౌడర్ ఇందులోకి వేసుకోవాలి. ఒక కప్పు రైస్ ఫ్లోర్ కూడా వేసుకుని కలుపుకోవాలి. నేను పల్లీల పౌడర్ మొత్తం కొంచెం కచ్చా పచ్చగా పెట్టుకున్నాను. అప్పుడే వడలు టేస్టీగా ఉంటాయి, క్రంచీగా కూడా ఉంటాయి. ఇందులోకి ఈ స్టేజ్లో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని మూడు ఇందులోకి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందే వేసి కలపకూడదండి, ఒకవేళ వేస్తే వడలు చాలా కారంగా ఘాటుగా ఉంటాయి. ఈ విధంగా ఒక టూ టైమ్స్ కలుపుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా వడల షేప్లో చేసుకుంటూ వేసేసుకోవాలి. నేను వడలు చూపించిన థిక్నెస్లో మాత్రమే చేయండి. మీరు కనుక లావుగా చేస్తే క్రిస్పీగా రావు, వడలు మెత్తగా ఉంటాయి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన దాన్ని బోత్ సైడ్ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మన సొరకాయ వడలు రెడీ అయిపోతాయి. అంతేనండి, ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో సొరకాయ వడలు రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.